జై గురుదేవా. చెప్పండి ఇంకొకసారి. గర్ల్స్ గట్టిగా చెప్తున్నారా, బాయ్స్ గట్టిగా చెప్తున్నారా? మళ్ళొకసారి చెప్పండి. జై గురుదేవా. పుట్టిన పసిబిడ్డకు మొట్టమొదటి గురువు ఎవరు? అమ్మ. అమ్మ తర్వాత గురువు ఎవరు? నాన్న తర్వాత గురువు ఎవరు? టీచర్. ఇది చాలా మంచి మాట, మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది, ప్రతిరోజు చెప్పాలనిపిస్తుంది, ప్రతి క్లాస్లో చెప్పాలనిపిస్తుంది. ఏమని? ఇంకొకసారి చెప్పండి. ఆ శిల నాలుగోసారి, ఐదోసారి. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడతారా? 1 2 1 2 3 1 2 1 2 3.
రెండు చేతులు పైకెత్తండి, రెండు చేతులు ఇలా నమస్కరించండి, ఇలా వెనక్కి బెండగండి, కంపెనీ ఇలా నమస్కారం, ఇలా. ఓం మిత్రాయ నమః. లోకానికి మిత్రుడు అయిన ఓ సూర్యుడా, నీకు నమస్కారం. మొక్కలు అన్నీ కూడా సూర్యుడి వల్లనే బ్రతుకుతున్నాయి. ఆ మొక్కలు పండ్లు ఇస్తున్నాయి, పంటలు ఇస్తున్నాయి. ఆ పంటలు తిని మనం బ్రతుకుతున్నాం. జంతువులు ఆ మొక్కలు తినే బ్రతుకుతున్నాయి. ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి బ్రతకడానికి కారణం ఎవరు? సూర్య భగవానుడు, సూర్యనారాయణుడు. ఆ సూర్యుడు వల్ల మనం జీవిస్తున్నాం కాబట్టి సూర్యుడికి కృతజ్ఞతలు తెలియజేయడమే సూర్య నమస్కారములు. నేర్చుకున్నామా? మీకు వచ్చా సూర్య నమస్కారములు? ఎంతమందికి వచ్చు? సూర్య నమస్కారములకి ఇంకో పేరుంది, డైనమిక్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్. చెప్పండి, బ్రీతింగ్ అంటే ఏమిటి? ఏ బ్రీతింగ్ బాగా తీసుకోండి, బాగా వదలండి, మళ్ళీ తీసుకోండి, వదలండి. గుడ్. ఈ బంగారు తల్లి చాలా బాగా చేశారు. నేను చెయ్యి ఇలా పెట్టి ఇలా ఇలా అంటూ ఉంటే తను కూడా అన్నారు. సో తనకి బహుమతి ఇస్తున్నాను, శ్రీమద్ భగవద్గీత. ఇలాగా బంగారు తల్లి చిట్టు తల్లి నవీన్ కుమార్ సార్ ఈ బంగారు తల్లికి గైడ్ ఇస్తారు. సురేంద్ర గారు, నవీన్ కుమార్. ఏం పేరు బంగారు తల్లి మీ పేరు?
శ్రేయాంశి. శ్రేయాంశి.
శ్రేయాంశి. ఏం కావాలనుకుంటున్నారు మీరు పెద్ద అయితే?
డాక్టర్.
Doctor Shreyansi is very confident. Doctor అని భయపడుతూ చెప్తుందా, గంభీరంగా స్వామి వివేకానందుడి చెల్లెల్లాగా చెప్పిందా? వివేకానందుడికి ఎంత ధైర్యం ఉందో అంత ధైర్యంగా చెప్పింది. Yes or no? చేతులను పైకెత్తి చెప్పాలి. సింహాలు ఎక్కడున్నాయి? ఇక్కడే. సింహ గర్జన ఎలా ఉంటది? అలా కాకుండా ఎస్ అనడమే గర్జనలా ఉండాలి. మళ్ళొకసారి, ఇంతకీ దేనికి వస్తున్నారు? డాక్టర్ శ్రేయాంసి అని ఎంత ధైర్యంగా చెప్పిందో ఆ ధైర్యానికి ఎస్ అన్నారు. ఈ ధైర్యం కావాలని మీ అందరూ కోరుకుంటున్నారు. Yes or no? మీ అందరూ కోరుకున్న ధైర్యాన్ని ఇచ్చేవే ఈ సూర్య నమస్కారములు. వాటి గురించి తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉన్నారా? చేతులు వెనకాల లేవడం లేదు. చేతులను పైకెత్తి చెప్పండి అందరూ ఎస్. చూశారుగా, గిఫ్ట్ అనుకోలేదు, బంగారు తల్లి గిఫ్ట్ కొట్టేసింది. గిఫ్ట్ మీకు రావాలంటే ఏం చేయాలి? పార్టిసిపేషన్ 100% ఉండాలి. ఎంత పర్సెంట్ ఉండాలి? కూర్చోండి. శ్రేయాంసి నోట్బుక్లన్నిటి మీద, టెక్స్ట్ బుక్లన్నిటి మీద ఉపాధ్యాయులు డాక్టర్ శ్రేయాంసి అని రాయాలి. ఓకేనా? Rathasaptami రోజు ఉపాధ్యాయులందరూ తనకు ఇస్తున్న ఆశీర్వచనం. ప్రపంచం 20 సంవత్సరాల తర్వాత గుర్తించవచ్చు. ప్రపంచం 20 సంవత్సరాల తర్వాత గుర్తించవచ్చు, కానీ డాక్టర్ శ్రేయాంసి తనకు తాను డాక్టర్ అని ఇప్పుడే గుర్తించింది, విశ్వసిస్తూ ఉంది. ఆ విశ్వాసానికి మనం శక్తినిస్తున్నాం ఉపాధ్యాయులుగా. ఇక్కడికి Vijaya Pratap Maharaj అని పిలువబడే మేము ఎందుకొరకు వచ్చామంటే, ఉపాధ్యాయులు మీ మీద ప్రేమతో ఎంతో తపిస్తున్నారు. మీ అద్భుతమైన భవిష్యత్తు కొరకు, మీ అమ్మా నాన్నల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూడడం కొరకు, అలాగే మీరు కూడా మీ తల్లిదండ్రులు ఆనందిస్తే చూడాలని మీరు కూడా చాలా కష్టపడి చదువుతున్నారు. Yes or no? ఇంకొకసారి, ఈ వరుసలో చివరి నలుగురికి చేతులు పైకి లేవడం లేదు. ఎవరైనా హెల్ప్ చేయండి ప్లీజ్. వెనకాల ఉపాధ్యాయులు హెల్ప్ చేయండి.
కష్టపడి చదివిన మార్కులు 40, 50, 60, 80 మాత్రమే వస్తున్నాయి. ఉపాధ్యాయులేమో 100 మార్కులు తెచ్చుకోవడానికి అవసరమైనదంతా మీకు ఇస్తున్నారు. వాళ్ళ శ్రమ అలాగే ఉంటది. మీ రిసీవింగ్ ఎనర్జీ లెవెల్స్ మీరు ఎక్కువగా స్వీకరించగలిగేలాగా మీలో శక్తిని పెంచడం కొరకు వచ్చాను. అలాగే మీ ఉపాధ్యాయులకు కూడా ఎన్నో రకాలుగా శక్తులు ఇంకా ఎక్కువ అవసరం ఉన్నాయి. వాళ్ళ ఛాలెంజెస్ కి వాళ్ళకు కూడా శక్తి ఇవ్వడానికి వచ్చాను. మీ అందరికీ సహకరించడానికి వచ్చాను. మీరు సిద్ధంగా ఉన్నారా శక్తి తీసుకోవడానికి? ఉపాధ్యాయులు కూడా సిద్ధంగా ఉన్నారా? గురుగారు మేమే మీకు ఇస్తాం అన్నట్టుగా ఉన్నారు. నేను తీసుకోవడానికి వచ్చాను, ఇవ్వడానికి వచ్చాను. అలాగే మీరు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి, తీసుకోవడానికి కూడా సిద్ధంగా. ఈ రోజు కృష్ణవేణి టాలెంట్ స్కూల్కి Rathasaptami రోజు సూర్యనారాయణుడి సందర్భంగా, పండుగ సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఒక కొత్త చరిత్ర మొదలు కావాలనే సంకల్పంతో నేనున్నా. మీరు కూడా ఈ సంకల్పంతో ఉన్నారా? ఒక గురువుగా మార్గాన్ని నేను చూపిస్తా, ఆ మార్గంలో నడుస్తారా? మన క్లాస్ రూమ్ లో వాతావరణాన్ని మరింత చురుకుదనంగా, చైతన్యవంతంగా, స్ఫూర్తిదాయకంగా, ఉత్సాహభరితంగా మనం తీర్చిదిద్దుకుందామా? వెన్నెముక ఇలాగే నిటారుగా ఉంచి కూర్చోవాలి. చేతిలో చిన్ముద్రలు ఉండాలి, ముఖంలో చిరునవ్వు ఉండాలి. మూడు చెప్పాను. మొట్టమొదటి ఏంటి? Back bone straight. చెప్పండి ఒకసారి, మరొకసారి చెప్పండి. ఈ బంగారు తండ్రి ఉన్నాడు.